హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు మా చిన్న మినీ ఫామ్ ల్యాండ్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ కాయలు, పండ్లు, పూలు అన్నీ నేను చూపిస్తాను. నేను వేసుకున్న ఆనందానికైతే ఈ చెట్లు అయితే నాకైతే కాయల రూపంలో, కూరగాయలు అయితే కూరగాయలు, పండ్లు అయితే పండ్లు, ఏదైతే అది ఏ చెట్లు పెట్టినా అసలు మిస్ కాకుండా నాకైతే హ్యాపీగా ఇస్తున్నాయి. ఈ సంవత్సరం మా ద్రాక్ష చెట్టు అయితే ఫోర్ ఫైవ్ కిలో వరకు ద్రాక్షలు అయితే ఇచ్చింది. ఇవైతే బ్లాక్ గ్రేప్స్ కానీ స్వీట్గా ఉంటాయి. చెట్టు చిన్నదే కానీ కాయలు మాత్రం ఈ సంవత్సరం మాకు బాగా కాసింది. నెక్స్ట్ వచ్చేసి అంజూరపు పళ్ళు చూపిస్తాను చూడండి. ఇగో అంజూరపు కాయలు. ఇప్పుడు ఒక పండు పండిందనమాట, దీన్ని అయితే కోస్తున్నాను. కాడకైతే చూడండి ఎట్లా కాసిందో, కాడకున్నాయి అనమాట కాయలు. చెట్టు కింద నుంచి పై వరకు చివరి వరకు కాయలు, ఈ అంజూరపు కాయలు కాస్తాయి వెరైటీగా. ఇక నెక్స్ట్ వచ్చేసి సీతాఫల చెట్టు. సీతాఫల చెట్టుకైతే ఫుల్ కాయలు ఉన్నాయి ఈ సంవత్సరము. పోయిన సంవత్సరం అయితే అంతగా కాయలేదు, కానీ ఈ సంవత్సరం అయితే మస్తు కాసాయి. చూడండి ఎన్ని కాయలు కాసాయో. ఆకుల చందులో ఏమంటారు దాక్కునున్నాయి పండ్లు. మాకైతే పండటానికి వస్తున్నాయి, కట్ చేయాలి. కొన్ని కట్ చేసి చూద్దాము పండ్లు. ఇప్పుడైతే కట్ చేయను, కానీ లాస్ట్లో ముక్కలన్నీ చూపించిన తర్వాత అప్పుడు కట్ చేసి మీకు చూపిస్తాను. ఇక సీతాఫల కాయలు అయితే ఈ చెట్టు నిండా కాసి ఉన్నాయి. నాకైతే ఈ సంవత్సరము పండగే పండుగ, సీతాఫలాల పండుగ. అసలు ఈ సంవత్సరం నేనైతే ఈ చెట్టు ఇంత కాస్తుంది అనుకోలేదు. దీని ఏజ్ వచ్చేసి టూ ఇయర్స్ అనమాట. టూ ఇయర్స్లో నాకు ఇన్ని ఫలాలు ఇచ్చిందంటే నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. కింద నుంచి పైన చివరి వరకు అన్ని కాయలు కాసి ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి తులసి మొక్క అనమాట. టమాటా నారు కూడా పోసాము. మేము పోసిన నారులో కొన్ని మొక్కలు వచ్చాయి, కొన్ని మొక్కలు చనిపోయాయి టమాటాల కోసం అని చెప్పేసి. వచ్చిన మొక్కలు మాత్రం బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి మంచిగా. ఇక్కడ ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్ అనమాట. ఈ స్నేక్ ప్లాంట్కి ఒక స్టోరీ ఉంది, ఆ తర్వాత చెప్తాను. ఈ చెట్టు పెట్టుకున్న వాళ్ళ ఇళ్ళలోకి పాములు రావు. మీకు ఎప్పుడైనా ఎక్కడైనా కనిపిస్తే తీసుకొచ్చి అయితే పెట్టుకోండి ఇంట్లో, మంచిదనమాట. అవి మనకి హోమ్ అంటే బయట కాకుండా లోపల కూడా, రూమ్ లోపల కూడా పెరుగుతాయి అనమాట ఆ చెట్లు. ఇక కరివేపాకు చెట్లు, కనకాంబరాలు, చిక్కుడు చెట్లు. చిక్కుడు చెట్టు వచ్చేసి ఇగో ఇట్లా అరటి చెట్టుకి పాకుండా పైకి వెళ్ళింది. అరటిగెల అయితే ఇంకేయలేదు, ఇయర్లీ వన్స్ వస్తుంది అనమాట అరటిగెల. మీకు ఒకసారి ఒక వీడియో కూడా పెట్టాను కూర అరటికాయల గురించి. కరివేపాకు మొక్కలు అయితే మాకు ఒక రెండు మూడు ఉన్నాయి, బయట కొనుక్కోకుండా నాకు అవే సరిపోతాయి. తులసి మొక్క చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అసలు నేను రోజు వాటర్లో వేసుకొని తాగుతాను. హెల్త్కి కూడా తులసి ఆకు చాలా మంచిది. ఇది వచ్చేసి పసుపు చెట్టు అనమాట. మంచిగా పచ్చగా ఉంటుంది పసుపు. మనంటే పచ్చి కొమ్ములు ఫేస్కి రాసుకున్నా, కాళ్ళకు రాసుకున్నా చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిరపతో మిరప చెట్లు, ఇంకా వంకాయ చెట్లు. వంకాయ చెట్లు అయితే నేను టూ రోస్లు వేసాను, అంటే రెండు లైన్లుగా వేసాను. ఇప్పుడే పూత పిండి మీద ఉందనమాట వంకాయ చెట్లు. ఇక మిరప చెట్లు కూడా అంతే టూ రోస్ వేసాను. ఇవి ఇంకా సరిగా ఎదగలేదు కానీ ఎదుగుతున్నాయి. ఇక ఇంకా వచ్చేసి ఇక దానిమ్మకాయలు ఫుల్ కాసినాయి. ఇవి కూడా ఒకటి రెండు కొమ్మలకే కాసినాయి, కానీ మంచిగా వచ్చేసాయి. నాకు మాకైతే సరిపోతాయి మా ఫ్యామిలీకి, బయట కొనుక్కోకుండా ఈ సంవత్సరము అంత అంటే కాసే కాస్తూనే ఉన్నాయి, పండే పండుతూనే పండుతూనే ఉన్నాయి అనమాట. ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి డ్రాగన్ చెట్టు అనమాట. ఈ సంవత్సరం అయితే మా నాకైతే మా డ్రాగన్ చెట్టు ఒక టెన్ ఫిఫ్టీన్ ఫల్ ఫ్రూట్స్ అయితే నాకు ఇచ్చేసింది. ఇకో ఇంకొక రెండు ఉన్నాయి అనమాట లాస్ట్. ఇవి ఇక్కడ ఒకటి ఉన్నాయి, ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇకో ఇక్కడ ఒకటి ఉందన్నమాట. ఇప్పుడే వస్తున్నాయి అవి. మా డ్రాగన్ చెట్టు, డ్రాగన్ ఫ్రూట్ అయితే చెట్టుకి సూపర్ స్వీట్. ఈ చెట్టు రెడ్దే, పింక్ కలరు, బాగుంటుంది కాయ. ఇక నెక్స్ట్ వచ్చేసి వీటిని అడవి కాకరకాయలు అంటారు, చిట్టి కాకరకాయలు కూడా అని అంటారు. ఇవైతే మనకి ఏమంటారు, ఆ కాకరకాయలు బోడ కాకరకాయలు ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. అందులో ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయో ఇందులో కూడా అంతే సేమ్ ఉంటాయి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఇవి ఎక్కడైనా కనిపిస్తే అస్సలు వదులుకోవద్దు. న్యాచురల్గా పండే పంట అనమాట ఇది. వీటికి మందులు ఏమీ ఉండవు. ఈ చెట్టుకు కాసే కాయలు వచ్చే వర్షానికి పోయే వర్షానికి కాసే కాయలు అనమాట. మంచి అనమాట హెల్త్కి హెల్త్కి చాలా చాలా మంచిది. ఇక నెక్స్ట్ వచ్చేసి బెండ చెట్లు. బెండ చెట్లు అయితే ఒక డైలీ అంటే డే బై డే వస్తాయి అనమాట. మనం మర్చిపోతే ముదిరిపోతాయి కాయలు. మేమైతే ఒక్కోసారి పచ్చి బెండకాయలే తింటాము, హెల్త్కి మంచిదంటే. ఎందుకంటే ఇక్కడ ఏమీ మేమేమి మందులేమి వేయలేదు, అంతా న్యాచురలే అనమాట. మేము పచ్చి బెండకాయలే తింటాం, మోకాళ్ళ నొప్పులున్న అటువంటి పోతాయి అని తెలిసింది తెలిసిందనమాట. అందుకే మేము పచ్చి బెండకాయలు తింటాం. ఇక ఇది వచ్చేసి వాటర్ యాపిల్. వాటర్ యాపిల్ కూడా మీరు ఒక వీడియోలో నేను పెట్టాను, మీరు చూసే ఉంటారు. కాకపోతే నా వీడియోలో చెక్ చేసుకోండి. ఫుల్ కాసిదనమాట వాటర్ యాపిల్ మాకు. చిన్న చెట్టే కానీ ఎక్కడ అసలు ఆకు ఆకు సందున గెలల అంటే ఎట్లా ఏమంటారు, గుత్తులు గుత్తులు కాయలు వస్తాయి అనమాట వాటికి. ఫుల్ కాసిద్ది వాటర్ యాపిల్ కూడా మాకు కొనుక్కోకుంటే మా చెట్టే ఇస్తుంది అనమాట.
ఇక నెక్స్ట్ వచ్చేసి సీతాఫలాల చెట్టు.
లాస్ట్లో కోసుకుందాం అనుకున్నా కదా, ఇప్పుడు కోస్తున్నాను.
మనకైతే ఈ సీతాఫలాలు మగ్గడానికి.
దానికి వచ్చినాయి అని తెలియడానికి వీటి వీటి రోస్ ఉన్నాయి కదా బిల్లలు, ఆ బిల్లల మధ్యలో మనకి రెడ్గా ఉండాలంట. కళ్ళు విప్పుతూ ఇవి కళ్ళు విప్పినట్టంట, అప్పుడు సీతాఫలాలు పండడానికి వచ్చినట్లు. నేనైతే ఒక టెన్ కట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thank you.